హాయ్ అందరికీ, ఎలా ఉన్నారు? బాగున్నారా? చాలా డేస్ అయింది మన ఛానల్లో Healthy recipies పెట్టక. ఇక నుంచి ఖచ్చితంగా వచ్చేస్తాయి మంచి మంచి రెసిపీస్, అలాగే తక్కువ టైంలో చేసుకునే విధంగా. ఇంకా పిల్లలు కూడా స్కూల్కి వెళ్తారు కాబట్టి మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ ఈజీగా ఉండేలాగా అండ్ హెల్తీగా ఉండేలాగా ఇక నుంచి మన ఛానల్లో వస్తాయి. ఖచ్చితంగా మీరు ఫాలో అవ్వండి ఛానల్ని. ఈరోజు వచ్చేసి నేను మార్నింగ్ బ్రేక్ఫాస్ట్కి ఈ విధంగా పెసర్లు ఒక 1 కప్పు వరకు పెసర్లు అండి. పప్పులు చాలా మంచిది ఆరోగ్యానికి, అందులో కార్బోహైడ్రేటే కానీ మనకి ఫైబరే కానీ చాలా ఎక్కువ ఉంటాయి. అందుకనేసి అయితే పెసర్లనే కాదండి, శనగలు దేనితోటైనా సేమ్ ఇలానే చేసేసుకోండి, పిల్లలు కూడా ఇష్టంగా తింటారు. నేనైతే నైట్ మొత్తం సోక్ చేశాను ఒక 1 కప్పు పెసర్లు, కొంచెం మెంతులు అంతే, రైసు. నెక్స్ట్ అందులో నేను మినపప్పు ఏం వేయనండి ఎప్పుడు పెసరట్టు చేసినా. సో ఇంకా నేను ఈరోజు కొంచెం కొత్తగా చేస్తున్నాను, మీరు ట్రై చేయండి. ఒక ఆనియను, పచ్చిమిర్చి, జీలకర్ర, కొత్తిమీర, పుదీనా. కొత్తిమీర పుదీనా తినమంటే తినరు కాబట్టి ఈ విధంగా చేసేయండి. కరివేపాకు కూడా వేసుకోవచ్చు. నేనైతే మొత్తం చేయట్లేదు, పిల్లల వరకు మాత్రమే చేస్తున్నానండి. సో అందుకే కొంచెమే తీసుకున్నాను పెసరపప్పు. అలాగే నెక్స్ట్ ఇందులో కొంచెం పసుపు, ఉప్పు వేసి వాటర్ ఎక్కువగా వేయకండి. ఫస్ట్ మిక్సీ పట్టుకొని కొంచెం ఒక 2 స్పూన్స్ అలా వాటర్, ఎక్కువగా అంటే మనము మామూలుగా లూజ్ దోశ బ్యాటర్ లాగా కాకుండా తిక్కగా కలుపుకోండి, ఓకేనా? సో చాలామందికి డౌట్ వస్తుంది కదా, ఇందులో మినపప్పు వేయకుండా పెసరట్టు ఇంత క్రిస్పీగా ఎలా రావాలి అనేసి. ఇందులో ఎగ్స్ కొట్టేసేయండి. నార్మల్గానైనా వస్తుందండి. నేను నార్మల్గా చేయాలంటే రైస్ వేసుకుంటాను, రైస్ తోటైనా వచ్చేస్తుంది. మనము పులవాల్సిన అవసరం లేదు, మినప్పప్పు కూడా అవసరం లేదు. మీకు అలా రాకుంటే మాత్రం రైస్ నేను ఏం వేసుకోలేదు కాబట్టి పిల్లలు కూడా మంచిగా ఇష్టంగా తింటారనేసి ఈ విధంగా ఒక ఎగ్గు మీరు అంటే మొత్తం 1 కప్పు వరకు మీరు పెసరపప్పు తీసుకుంటే 2 ఎగ్స్ తీసుకోండి. నేను హాఫే తీసుకున్నాను. మళ్ళీ ఇంకొక విషయం ఏంటంటే ఇది ఫ్రిడ్జ్లో పెట్టుకోవాల్సిన అవసరం లేదండి. ఎగ్గు కొట్టేసింది అప్పటికప్పటికే చేసి పిల్లలకి ఇవ్వండి. నార్మల్గా అయితే మనము నార్మల్ దోశ బ్యాటర్ కానీ లేదంటే ఇందులో ఇది కూడా మీరు ఎగ్గు వేయకుండా కూడా ఫ్రిడ్జ్లో పెట్టుకోవచ్చు. ఎగ్గు వేసి ఫ్రిడ్జ్లో పెట్టుకోవచ్చు, కానీ అందులో మనకి ఎగ్గు వేసి ఉంటాం కాబట్టి బ్యాక్టీరియా ఫామ్ అయిపోతుంది. అందుకే నేను కొంచెమే చేస్తున్నాను పిల్లల వరకు. మీరు ఎంత క్రిస్పీగా కావాలంటే అంత క్రిస్పీగా స్ప్రెడ్ చేసుకోవచ్చండి. నైట్ నానపెట్టేసి మార్నింగ్ ఈ విధంగా చేసుకోండి. మనకి పులవాల్సిన అవసరం లేదు, మినపప్పు అవసరం లేదు, రైస్ అవసరం లేదు. ఖచ్చితంగా టేస్ట్ వైజ్గా మాత్రం సూపర్ ఉంటుందండి. ఎగ్ వేసి ఉంటాము, అలాగే కొత్తిమీర పుదీనా కూడా వేసాం కాబట్టి ఆకుకూరలు తినమంటే అస్సలు తినరు పిల్లలు. అందుకే ఈ విధంగా కొత్తిమీర పుదీనా నేను ఎక్కువగా వేసి ఇలా చేస్తాను. పిల్లలకి మంచిది, అన్నీ సపరేట్గా తినమంటే తినరు కాబట్టి ఈ విధంగా. సో కొంచెం మందంగా వేసుకొని మెత్తగానైనా ఇవ్వండి, లేదంటే క్రిస్పీగానైనా చేసుకోండి. నెయ్యితో చక్కగా కాల్చి ఇచ్చామంటే టేస్ట్ వైజ్గా మాత్రం సూపర్ ఉంటుంది. సో ఈ విధంగా అయితే ఇద్దరు పిల్లలకి 2 2 అలా చేసి ఇచ్చానండి, 4 అలా అవుతుంది. నెక్స్ట్ ఇంకా మంచి చట్నీ షేర్ చేసుకుంటున్నాను. ఇక్కడ పల్లీలు, బాదం. నేను ఎప్పుడు పిల్లలకు చేసిన బాదం పప్పు, జీడిపప్పు, పల్లీలు ఈ మూడు కాంబినేషన్తో చేస్తాను. ఈరోజైతే పచ్చిమిర్చి, ఎండుమిర్చి ఏం కాకుండా పండు మిరప పచ్చడి అంటారు చూడండి, ఇది మీ దగ్గర ఉంటే డైరెక్ట్ మనం మిరప పండు చేసుకుంటాం కదా, పోపు వేయండి. ఇంటి దగ్గర నుంచి తెచ్చుకున్నాను. పిల్లలకి ఎంత కారం కావాలో అంత కొంచెం పుల్ల పుల్లగా బాగుంటుందండి చట్నీ. మీరు మీ దగ్గర పండు మిరప పచ్చడి ఉంటే మాత్రం ఒక హాఫ్ స్పూన్ 1 స్పూన్ వేసి మిక్సీ పట్టండి, లైట్గా వాటర్ వేయండి, సూపర్ టేస్ట్ ఉంటుంది. నేను మా పిల్లలకి ఎప్పుడైనా బాదం జీడి వేస్తాను, పోపు అస్సలు వేయను. ఇలా చేసినా కూడా వితౌట్ పోపుతో చేసినా కూడా చట్నీ సూపర్ ఉంటుందండి. ఎప్పుడు నేను ఇలా ప్లెయిన్గా ఇస్తాను. ఈసారి ఇంకా పండు మిరప పచ్చళ్ళు అది వేసాను కాబట్టి కారంకి పుల్ల పుల్లగా భలే కమ్మగా ఉంది, నోటికి కూడా రుచిగా ఉంటుంది. మీరు ఒకసారి ఇలా ట్రై చేయండి. మీకు అలా పచ్చడి లేకుండా బయట పండు మిరపకాయలు ఉంటాయి కదా, తెచ్చుకొని 1-2 అలా వేసేయండి. ఎందుకంటే పుల్లగా ఉండడం వల్ల టేస్ట్ కూడా బాగుంటుంది. అందులో.